ఏం కొన్నారండి?
తోటకూర.
ఆహా, తోటకూర పులుసు ఇవాళ తోటకూర పులుసు చేస్తున్నారా?
చాలా అయింది వండుకుని అని తీసుకున్నా.
ఆహా.
ఆ, నిన్న వచ్చాం. ఆ రాత్రి ఇక్కడికి వెళ్ళాం, గుడివాడే పడుకోవడానికి. అక్కడికి వెళ్ళి ఇప్పుడు వచ్చాం. సాయంత్రం విజయవాడ వెళ్తాం.
ఏంటి తగలబెట్టేశారు?
అక్కడ వాళ్ళు గేదెలకి గడ్డి పెంచుకుంటున్నారు, మంచి గడ్డి. ఇది పిచ్చి గడ్డి వచ్చింది, మంచి గడ్డి బలమంతా ఇది లాగేసుకుండిద్ది కదా, అందుకని ఇది తగలబెట్టేశారు.
ఎప్పుడు వస్తా అన్నాడు మేస్త్రి?
ఏమేస్తాం ఆయన మరి విజయవాడ నుంచి రావాలి.
వెల్డింగ్ మేస్త్రి.
ఏ టైం అయితే నాకు తెలిసి పదకొండు అయిద్దాం. అప్పుడు తొమ్మిదిన్నర అయింది కదా, పదకొండు అయిద్దాం ఆయన వచ్చేసరికి. ఇంకా ఆయన కూడా వస్తే ఆ రేకులు కొలతలు అవన్నీ వేసుకుని చెప్పిన తర్వాత మనం ఏం చేయాలన్నది అప్పుడు ఆలోచిద్దాం. విజయవాడ వెళ్ళాలా ఇక్కడ ఉండాలా అన్నది.
వెల్డింగ్ మేస్త్రి అయితే వస్తా అన్నాడండి. ఈ ఫ్రంట్ రేకులు ఉన్నాయి కదా, ఇవైతే బాగా కిందకైతే దిగిపోయినాయి. అప్పుడు ఎప్పుడో వేయించినాయి. ఇవి మొత్తం తీసేయాలి ఈ రేకులు.
వారి నాయన ఈ
ఈ రేకులు ఒకటి తీసేసి ఇది కొంచెం హైట్ లేపాలన్నమాట ఎదర వరకు. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ కూడా ఇక్కడ నుంచి ఆ చివరి వరకు ఈ రేకులు ఇలాగా దింపాలి. ఈ ప్రహరీ గోడ వరకు, ఇటు ఈ ప్రహరీ గోడ వరకు ఈ రేకులు ఆ రేకులు మొత్తం వేసేసి వాటర్ అనేది పడకుండా వర్షం రేకులు అయితే వేసేయాలి. అలాగే ఈ రేకులు వేసిన తర్వాత మనకి ఈ చుట్టూతా ఈ ప్రహరీ గోడ పైన ఐరన్ డ్రిల్స్ అయితే చేపిద్దాం అనుకుంటున్నాం. అంటే ఇక్కడ గేటును ఇక్కడ గేటు వచ్చిద్దండి. అక్కడ సందు కనపడుతుంది కదా చర్చి పక్కన, ఆ సందులో అక్కడ ఒక చిన్న సందు ఉంది. ఆ సందుకి మామూలు ఎప్పుడైనా మనం ఆ సందులోకి వెళ్ళాలంటే తీసుకునేటట్టుగా గేట్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక మొత్తం క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేస్తే అప్పుడు వర్షం కూడా పడదు కాబట్టి మనం సామాన్లన్నీ ప్రతిసారి చర్చి లోపల లేకపోతే వంటగదిలో పెడుతున్నాము. కాకపోతే అవన్నీ చాలట్లేదు. ఈ బయట కూడా చాలా సామాన్లు ఉంటున్నాయి. ఇక్కడ మనం వారానికి ఒకసారి వచ్చినప్పుడు ఆ సామాన్లు అనేవి పోతున్నాయండి. ఇక్కడ వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఏమన్నా మంచివి ఉంటే రా ఇక్కడ వాళ్ళు రాళ్ళు ఇసుక కూడా వదలరు. అలాంటిది ఐరన్ రాడ్లు ఇలాంటి చిన్న చిన్న సామాన్లు ఏమన్నా ఉంటే ఇక్కడ వాళ్ళు ఎవరైనా లేకపోతే కాగితాలు ఏరుకునే వాళ్ళు ఎవరైనా వస్తే కనుక మొత్తం అన్నీ పోతున్నాయి సామాన్లు. అందుకని చెప్పి ఈ రెండు గేట్లు పెట్టి చుట్టూ ఐరన్ గ్రిల్ సెక్యూరిటీగా చేపించేస్తే ఇంకా లోపలికి ఎవరు వెళ్ళకుండా చేపిద్దాం అనుకున్నాం. ఇప్పుడు ఆయన మేస్త్రి అయితే వస్తున్నాడు. వచ్చి మొత్తం కొలతలు తీసుకొని ఎన్ని పైపులు పడితే ఎన్ని రేకులు పడితే అసలు మొత్తం ఎంత అయితే ఎస్టిమేషన్ అనేది చెప్తే దాన్ని బట్టి చూసుకొని ఈ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. అందుకని ఇప్పుడు చర్చి దగ్గర మేము ఈరోజు సోమవారం ఉండిపోయామండి, ఆయన వస్తాడని చెప్పి. ఆయన వస్తే ఇప్పుడు మాట్లాడి చూసుకొని ఆ పని. అలాగే ప్లంబర్ ఒక ఆయన వస్తా అన్నాడు. ఆ పైన మన కిచెన్ బాత్రూమ్ ఉంది కదండి, ఆ బాత్రూమ్ పైన అయితే ట్యాంక్ పెట్టించి చిన్నది ఇక్కడ ఒక వాష్ బేసిన్ పెట్టిద్దాం అనుకుంటున్నాం చేతులు అవి కడుక్కోవడానికి. అలాగే ఈ ఇది ఉంది కదా, ఇది కూడా కనిపించకుండా కిందకి దింపేసి అది పైన మెయిన్ వాల్ వేసి క్లోజ్ చేసేస్తాం. అప్పుడు ఇక్కడ వాష్ ఏరియా లాగా అంట్లు అవి తోముకోవడానికి ఈ మూల వాడుకుంటే ఆ ప్లేస్ అంతా తడవకుండా ఉండిద్ది. అవి చేపిద్దాం అనుకొని ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి వెళ్దామని చెప్పి ఉన్నాము. మరి వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎప్పుడు చేస్తామంటారు చూసుకొని దాన్ని బట్టి మరి మేమైతే బయలుదేరి వెళ్ళాలి. అందుకని అయితే ఇప్పుడైతే వచ్చామండి.
బ్రష్ చేస్తాను.
ఇంకా కుర్చీలో అయితే ఇప్పుడే చర్చి డోర్ ఓపెన్ చేసి తీసుకొచ్చి బయట వేసుకుంటున్నాం. ఇక్కడ చల్లగా ఉంది, చెట్టు కింద కూర్చుందామని. ఇవాళ అయితే ఎవరు లేరు. ఇంకా హనీ వస్తానంది. హనీ వచ్చేటప్పుడు టిఫిన్ తీసుకొని వస్తా ఉంది. ఇంకా నైట్ హనీ వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాం. ఉదయాన్నే లేచి ఇటైతే వచ్చామండి. నిన్నైతే ఎలుక బోన్లు పెట్టారండి ఆ గట్టు మీద బారు బారుకి. యాభై ఎలుకలు పడినాయి అంట. అంటే వాళ్ళకి ఎన్ని ఎలుకలు పడితే అంత డబ్బులు ఇవ్వాలి. యాభై ఎలుకలు అంటే మొత్తం పదిహేను వందలు అయితే ఇచ్చారంట. అంటే ఎలుక్కు ముప్పై రూపాయలు అనుకుంటా పట్టినందుకు. పదిహేను వందలు ఇచ్చామని చెప్తుంది ఆమె. అందుకని చెప్పి వాళ్ళు ఆ పక్కన అయితే గేదెలకు గడ్డి పెంచుకుంటున్నారు. ఆ గడ్డి మొత్తం తినేసినాయి అంట కొయ్యకుండా. అందుకని చెప్పి ఇప్పుడు ఆ గట్టు మీద ఉన్న రెల్లు గడ్డి అంతా కాల్ చేస్తుంది ఆమె. అదే చెప్తుంది ఆమె. టిఫిన్ తెచ్చిందా హనీ? ఎందుకు ఇంకాసేపు అయితే భోజనం చేసేవాళ్ళంగా.
కాదు, ఎప్పుడో వచ్చి వెనకాల నేను టిఫిన్ తిని ఖాళీ లేదు.
మరి ఎందుకు అయిపోయా టిఫిన్ హోటల్? వంట చేస్తే ఏంటి?
చేస్తా. ఇగో కాలీఫ్లవర్ బంగాళదుంప మెత్తల్లో వండా. ఈ పక్కనేమో అరకు నుంచి తెచ్చిన అరటికాయలు ఉంటే ఫ్రై చేస్తా. కాలీఫ్లవర్ కూడా అరకు నుంచి తెచ్చిందేలే, ఫ్రై చేస్తా. అన్నం చూసుకుని వండుదాంలే, ఇంకెవరైనా వస్తారేమో అని అన్నం చూసుకుని వండుదాంలే అని ఇంకా అన్నం వండలే. కూరలు అయితే వండేసా. అన్నం అంటే ఇంకెవరన్నా వండేస్తారు కదా అని.
మధ్యాహ్నం భోజనం ఎక్కడైనా ఫిక్స్ అయిపోయారు, ఇంకా వెళ్ళొద్దా?
అదేంటి తినరా తినకుండా వెళ్ళిపోతే.
తినేసి వెళ్ళిపోదామా? అంటే పని అయిపోతే వెళ్ళిపోతాం కానీ.
పూరి
అంతే.
సరే టిఫిన్ చేసేద్దాం రండి, ముందు టిఫిన్ చేసిందిగా అని.
ఓకే పద. నేను తిన్నగా మీరే వెళ్ళండి.
నువ్వేయి నీ తేలేదా?
నాకేం లేవు, గుడ్లే తెచ్చుకోవాలి.
సరంజ సరంజమ్మ తేలేదండి.
ఉంది కీర దోసకాయ తింటా, ఇంకేముంటుంది నాకు. గుడ్లు కోడిగుడ్లు అట్టేసుకుంటా,
సరే అయితే
ఆమ్లెట్ వేసుకుంటా.
పాకలో పెట్టేస్తున్నాను.
అప్పుడు ఇంకా అలవాటు అయిపోద్ది జనాలు. వంటలు చేస్తాంలే అక్కడే కొద్దిగా అప్పుడప్పుడు వంటలు అవి చేస్తా ఉండడం అలా చేసుకుంటా ఉంటారు. అప్పుడు అందరికీ జనాలకి ఇది కూడా చర్చి వాళ్ళదే అని పేరు వచ్చింది.
ఏం తెచ్చావు నాకు? పూరీ తెచ్చావా?
నాకు వస్తుంది కదా, ఇందులో వేసాను నేను చట్నీ కానీ
సువర్ణకి నాకు పూరీ తెచ్చావా?
అసలు ఎంతమంది ఉన్నారు
ఇలా ఇలుగా ఉంది కదా.
ఇప్పుడే తీసాడు.
సరే అల్లం చట్నీ ఎవరికైనా రాకపోతే చెప్పండి.
నువ్వేం తెచ్చుకున్నావు హని?
నువ్వే తింటావా నువ్వు?
వాళ్ళు పూరీలు తెచ్చుకున్నారుగా.
నువ్వైతే
పూరీలు అల్లం చట్నీ వేయడుగా,
ఉందా ఇందులో ఉన్నాను. నువ్వు చెప్పావు కదా.
అందులో ఉందేమో చూడైతే.
చెప్పా వద్దని, ఒక దాంట్లో ఏమన్నా
సర్లే కాదు,
నువ్వే తింటావా?
వాళ్ళు చండాలంగా చేసుకుంటారు.
అయితే నీ దాంట్లో వేసి ఉండడు హని.
ఆ చెయ్యి గబా గబా వెళ్ళిపోద్ది, అలవాటు ప్రకారం వెళ్ళిపోద్ది కదా.
నువ్వే వేసుకుంటావా?
వాళ్ళు అసలు ఆ పందిని ఎంత చండాలంగా చేశారంటే మాస్కులు మాస్కులుగా పనికిరాని వాళ్ళు చేస్తారు అలా చేశారు.
పని సరిగ్గా చేయాలి మరి ఏం చేయాలి?
పూరి కోసం
పూరీ తెచ్చావా నాకైతే?
గుడ్లు తేలేదా? పాల ప్యాకెట్లు గుడ్లు నేను ఫోన్ చేద్దాం అనగా
గుడ్లు చెప్పలేదు కమ్మా నాకు. పాల ప్యాకెట్
వేడిగా వేసాడండి రెండు పూరి, ఇంకా తినేస్తే టిఫిన్
మర్చిపోయా.
పాల ప్యాకెట్లు పాల ప్యాకెట్ తెచ్చాను.
అయిపోద్ది.
నేను వేసుకుంటా కొంచెం. సరే సరే పునుగులు తెచ్చా.
బాగుందా
బాగుంది.
అల్లం చట్నీ
కూర? బాగుందిగా.
వేసుకుంటా.
బాగానే ఉంది. నీకు బాగుంది, ఎక్కువైంది.
నువ్వు తెచ్చుకున్నావు నువ్వు?
మన చట్నీ ఉందా వాళ్ళని?
చాలా పని అది కలుపుకొని.
మన చట్నీ అల్లం పచ్చడి ఉండాలిగా.
టమాటా చట్నీ కూడా ఉంది. అదే
అవునా? మీరు వస్తారు ఇప్పుడు?
ఆ?
నాకు చేసేవండి
ఆపరాళ్ళు వేసి బిల్లపై
ఇంక అన్నీ ఉన్నాయా మళ్ళీ?
చాలా సెట్టింగ్ ఉంది.
ఆ టాపీ పని ఎప్పుడు చేపిస్తావో మరి, ఏం చేస్తావో
కొంచెం సాస్ కొంచెం
కొంచెం నేను కొట్టుకున్నా.
పంచదార వేసావా?
కొంచెం సాస్ అయిపోయింది కొద్దిగా
ఏమో. నేను మామూలుగా సమ్మె ఇదిగో.
అమ్మ తాగలేను.
ఈ వెనక్కి ఇదిగా ఉంది.
ఈ రేకులు పైపులు అయితే కొలతలు అయితే వేస్తున్నారండి. వెల్డింగ్ మేస్త్రి వచ్చి మాట్లాడుకొని వెళ్ళాడండి. ఆయన రెండు రోజుల తర్వాత వచ్చి చేస్తా అన్నాడు. మెటీరియల్ తెచ్చుకొని మొత్తం కొలతలు, గేట్లు కొలతలు, రేకుల షెడ్డు ప్లస్ చుట్టూతో డ్రిల్స్ అన్నీ కూడా కొలతలు వేసుకొని లెక్కలు వేసుకొని మొత్తం రాసుకొని వెళ్ళాడు అనమాట. ఇప్పుడు దాకా ఆయనతో మాట్లాడాం. రెండు గంటల సేపు అయితే పట్టింది ఆయనతో మాట్లాడడానికి, మొత్తం ఎస్టిమేషన్ వేయించడానికి. అంటే మనం ఒక్కొక్క పైపులు వాడితే ఒక్కొక్క రేటు అలా పడుతుంది అనమాట. దాన్ని బట్టి లెక్క వేసాము. ఇప్పుడు ఇంకా టైం అయితే వచ్చేసి రెండు అవుతుంది.
అన్నక్క
ఇంకా వంట కూడా చేస్తారుగా వీళ్ళు. ఇంకా మోసే వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా భోజనం అయితే వడ్డిచ్చేస్తున్నారు. పొద్దున్నే ఏదో కూర వండారు కదా, ఏం కూర అది? కాలీఫ్లవరు నెత్తళ్ళ, కాలీఫ్లవరు నెత్తళ్ళు,
తింటారా మీరు క్యాలీఫ్లవర్?
తిన్నాను.
అది వచ్చేసి అరటికాయ ఫ్రై,
మెత్తలు.
ఏంటి
ఏం కూర?
గుడ్ల కూర ఎక్కడిది?
ఆరు మొక్కలు ఉన్నాయి ఇందులో కరెక్ట్గా. ఆరు మొక్కలు మనిషికి ఒక మొక్క వేసుకో.
అక్క నిన్ను పెట్టేస్తాను, వాళ్ళు తిన్నాను.
వేస్తా ఇట్లా. అది ఎవరికి?
ఇంకా భోజనాలు అయితే చేసేస్తున్నాం అందరం.
నీకేమేమి
ఇంకా
ఏ మీరు తినరా అప్పుడే?
నత్తలు కూడా తిన్నాను మరి.
మెత్తలు కూర తిన్నాం, మజ్జిగ కూర.
ఆయన నెత్తల్లో ఎండు చేపలు వేస్తే తినడు,
మరి దోసకాయ కూడా
నాకేం కూర అంటే ఇది
అది వేయలేదు, అది అరటికాయ కూర ఉందిగా.
రాసిన వేసేది.
వేయండి.
ఇంకో ప్లేట్ పెట్టు.
ఆ ప్లేట్ ఎవరికైనా పెట్టు.
రాషన్
అదంతా ఇంకొకటి.
హేమంత్ తినవా? తినేసి వచ్చావేంటి? అయిపోయిందా పని? మధ్యాహ్నం చెల్లాలా?
అక్కడ మామిడికాయ పచ్చడి ఉంది, అది తెచ్చుకుంటారు.
ఏ ఏ కూర తినరంట?
అంటే ఎన్ని చేపలు ఏంటో నేను తిన్నామా?
అట్టుగా ఉందిలే పోనీ.
అరటికాయ ఎందుకు?
ఇంకో
నువ్వు ఒక్కడే కదా తినవు, అన్నా తినేదిగా.
మెత్తలు పెట్టాలి, మెత్తలు చేపలు ఉంటాయి.
అదైనా ఫ్లేవరే దిగిద్ది, ఏం ఉండదు అక్కడ.
అమ్మా ఆ పిల్ల మామూలుగా కూరగాయలైనా తిందా నువ్వు
నాకు ఫ్లేవర్ నచ్చదాం ఫస్ట్.
నిన్నటి సాంబార్ ఏం లేదా?
అదంటే ప్లేట్ అంటే అది వేసిందంట కొంచెం.
సాంబార్ కానీ పచ్చడి కానీ?
లేదు. ఎవరిది?
పచ్చడి కూడా తిందా పిల్ల, మొన్న చెప్తుంది కదా పచ్చడి కూడా తిందని.
అవును సాంబార్ లేదా అంటున్నా.
సాంబార్ అక్కడ ఉంది, పడేసాం. ఫ్రిడ్జ్లో కూడా పెట్టలే, బయట పెట్టేస్తాం.
అదే ఫ్రిడ్జ్లో పెట్టండి. నీకేది మందు నుంచి
మరి మోషేకి ఏం వేశారు?
నాలుగు బంగాళాదుంపలు మళ్ళీ
అరటికాయ కూర, మటన్ గ్రేవీ. నేను మటన్ కూర తెచ్చుకున్నాను ఎందుకని.
అన్నా
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు ఎలాంటి ఎండు చేపలు అయ్యి ఒకటి వండుతారు ఇల్లు అని.
మటనా మటన్.
అనుకున్నాను రెండే మటన్, నాకు తెలియదు
చికెన్ ఏమనుకున్నావు? మటన్ తెచ్చుకున్నావే,
నాకు అరటికాయ కూర వేయలేదే,
వేయలేదు.
కొంచెమే అయ్యింది, అన్నీ ఎక్కువైపోయినాయి ఇప్పటికే.
అన్నం మెత్తగా అయింది.
ఇంకా నేను వంకాయ కూర వేసుకోవాలి, దోసకాయ కూర వేసుకోవాలి.
వేసేసుకో చుట్టూ బాబా.
చాలు.
కూర్చోదా
ఇంకా టమాటా పచ్చడి వేసుకోవాలి.
బాగుందా అని?
అమ్మ
ఏం వేసుకున్నావు నువ్వు? పచ్చడి వేసుకున్నావా?
నాకు వద్దు వద్దు. నేను వంకాయ, నేను వంకాయ ఒకటే వేసుకుంటా. వంకాయ బాగుంది, వంకాయ కూడా బాగుందిలే కానీ.
ఏమేమో
ఫోన్ చేసిన తర్వాత ఒక గంట సేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా వెళ్ళిపోదామని చెప్పి ఇక వీళ్ళు అంట్లు ఇక మిగిలినవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నారు. క్లీన్ చేసిన తర్వాత హేమంత్ మోషే మొన్న బల్ల ఒకటి తెచ్చాం, అది ఇచ్చేయడానికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఈ సామాన్లు ఇంకా ఈ బయట ఉన్నవన్నీ కూడా లోపల పెట్టేసి బయలుదేరిపోవాలన్నమాట.
నాకైతే బాలా పొద్దున్నుంచి ఎందుకనో మరి. ఇందాక వెల్డింగ్ మేస్త్రి వాళ్ళు వస్తే మొత్తం కొలతలు వేసి ఆ ప్లానింగ్ అది చేసి మాట్లాడామండి. మాట్లాడిన తర్వాత ఏంటో బాగా కళ్ళు తిరిగినట్టు అయ్యి అసలు ఇప్పటికి కూడా అలాగే ఉంది, కళ్ళంతా డిమ్ముగా ఉంది. ఇక పడుకొని ఒక గంట సేపు లేచాను కానీ అలాగే ఉంది నీరసంగా, ఏంటో మరి. నువ్వెక్కడికి వెళ్తున్నావు?
చెత్త పారేయడానికి వెళ్తున్నా, చెత్త పడేసి వస్తాను. పిచ్చి దానిలా ఉన్నా నేను, నన్నేమో తీస్తాం
కుక్కకి వేస్తున్నావు అన్నం కలిపేసేయచ్చు.
తినేసి అయినా
కళ్ళు బయర్లు కమ్మినాయి అమ్మా, ఏంటో
ఎండకి అయినా వేడి చేసి వేడి చేస్తుంది ఓవర్ హీట్ వల్ల.
ఎండ వల్ల అంటావా? మజ్జిగానే ఇవ్వలేదు నువ్వు. కళ్ళు బాగా బయర్లు కమ్మి అసలు ఏం తెలియట్లా. పడుకొని లేచిన అలాగే ఉంది అంటే నీరసం వస్తుంది బాగా.
కన్ను మిన్ను కాని రావట్లేదా నీకు? రా మళ్ళా రావాలి.
టైం అయితే నాలుగున్నర అవుతుందండి. ఇంకా మేము బయలుదేరిపోతున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళేసరికి ఎలా లేదన్నా మళ్ళీ అక్కడ దారిలో చిన్న పని ఉంది, చూసుకొని వెళ్ళేసరికి ఏడైపోద్ది అనమాట విజయవాడ. అంటే ఉండి పని చేయించుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. కాకపోతే వాళ్ళు వాళ్ళకి రెండు రోజులు పని ఉందంట. ఈ రెండు రోజులు పని చూసుకొని మెటీరియల్ ఎల్లుండి వేపిస్తామన్నారు. వేపించి అవతల ఎల్లుండి అయితే వస్తామన్నారు. మళ్ళీ రెండు రోజులు ఇక్కడ ఉండాలన్నా మనం ఊరినే ఎందుకు ఉండడం అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయి ఇంకా వాళ్ళు మెటీరియల్ వేయించి వాళ్ళు వచ్చే రోజు మనం అయితే మళ్ళీ వద్దామని చెప్పి ఇంకా బయలుదేరిపోతున్నాం. వెళ్దామా?
చాలా తీయాలి సార్.
ట్యాబ్లెట్ వేసుకోవాలి, వేసుకునేదాకా అలాగే ఉండిద్ది. ట్యాబ్లెట్ వేసుకోలేదుగా అందుకని చెప్పి బాగా ఇదిగా
నువ్వు ట్యాబ్లెట్ వేసుకున్నావు అనుకున్నా మళ్ళీ సాయంత్రం వెళ్తావు హాస్పిటల్.
అవి పెట్టు, లగేజ్ పెట్టు, బ్యాగ్ పెట్టు, వాళ్ళని పిలువు రమ్మని వెళ్దాం.
నేను పిలవలేను వాళ్ళని, అందుకే నేను వస్తాను. ఏ లెగ్గు మర్యాద.
ఈ మట్టి అంతా కూడా సదిరించాలి, నల్ల మట్టి. ఇంటికి వచ్చిన తర్వాత బిర్యానీ అయితే చేసిందండి. ఎక్సలెంట్గా ఉంది అసలు, మామూలుగా లేదు, అదిరిపోయింది. కొంచెం చాలులే.
రాత్రి చేసిన చికెన్ పలావ్.
పెరుగు చట్నీ కూడా రాత్రే చేసావా?
అదే ఉంది మరి.
రాత్రి అయితే ఏమీ వండలేదని చెప్పి ఒక వంద రూపాయలు చికెన్ తెచ్చానండి. ఇక ఆ చికెన్ అయితే పలావ్లా చేసింది సంజు. ఇలా కోడి పలావ్ అలా చేసిందంటే నాకు ఇష్టం దమ్ బిర్యానీ కన్నా. ఇది చాలా బాగుండిద్ది కూడా. సింపుల్గా ఇలా వండేసుకుంటే కర్రీ అది సపరేట్గా వండుకోకుండా రైస్ రైస్లో ఏదో కర్రీ కలుపుకొని వండినట్టు ఇలా వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది అన్నమాట. చాలా బాగుందండి. రాత్రి అయితే వేడి వేడి తిన్నాను. అసలు వేడి వేడి తింటుంటే చెట్టు ముత్యాల రైస్ లాగా మంచి రుచిగా ఎక్సలెంట్గా ఉంది అసలు. ఇప్పుడు కూడా టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గలా. దీంట్లోకి ఏమీ అవసరం లా, ఉట్టిదే తినేయచ్చు. కాకపోతే పెరుగు చట్నీ కొంచెం లాస్ట్లో కొంచెం పెరుగు చట్నీ వేసుకొని తింటే బాగుండిద్ది. చాలా బాగుంది రుచిగా.